నమస్కారం. నక్షత్రాలు వాటి స్వభావాలు కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనం హస్త చిత్ర నక్షత్రం గురించి తెలుసుకుందాం. గురువుగారు మనతో పాటు ఉన్నారు పంచాంగకర్త Brahma Sri Challa Srinivasa Sharma గారు, శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వార్ల ఆస్థాన సిద్ధాంతి, ఇంద్రకీలాద్రి, విజయవాడ. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ఇవాళ మనం హస్త నక్షత్రం గురించి తెలుసుకుందామా? వాటి స్వభావాలు, వాళ్ళ గుణగణాలు ఏ విధంగా ఉండబోతున్నాయో.
తప్పనిసరిగా హస్తా నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. మొదట్లో చెప్పుకున్న రోహిణీ నక్షత్రానికి, హస్తా నక్షత్రానికి, శ్రవణ నక్షత్రానికి, ఈ మూడు నక్షత్రాలకి అధిపతి ఒకళ్ళే, చంద్రగ్రహం చంద్రుడు. ఈ నక్షత్రంలో ఉన్నటువంటి 4 పాదాలు కూడా కన్యారాశికి సంబంధించినవి. అయితే ఈ నక్షత్రంలో 5 తారలతో హస్త ఆకారంలో ఉంటుంది. అందువల్ల హస్త ఈ ఆకారంలో ఉంటుంది. హస్త ఆకారంలో ఆకాశంలో చూసినట్లయితే అవి మాలాంటి అనుభవజ్ఞులైన ఇంకా అనుభవజ్ఞులైనటువంటి గురువుల చేత మీరు కూడా రాత్రిపూట ఆయా శిరో నక్షత్రాలు ఉన్నప్పుడు చూడవచ్చు, తప్పనిసరిగా తెలుస్తాయి, గురువుల ద్వారా తెలుసుకోవచ్చు ఆకాశంలో. అయితే ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు మంచి కీర్తిని గడిస్తారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఇతరుల కోసం జన్మించినట్లుగా ఉంటారు కొంతమంది. ఈ పాదం కొన్ని పాదాల్లో పుట్టినటువంటి వారు ఈ నక్షత్రంలో కీర్తి కలిగి ఉంటారు. మంచి నిర్మలమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు వీరు. గాంభీర్యం ఉంటుంది. విద్య, సంపదలు, సుఖముతో కూడుకొని గౌరవంగా జీవించేటటువంటి తత్వంలో కలిగి ఉంటారు ఈ నక్షత్ర జాతకులు. అయితే మహిళలకి ఆనందంగా జీవిస్తారు. దీనికి పురుషులు ఈ నక్షత్రంలో అంటే కొన్ని కొన్ని నక్షత్రాలు పురుషగణానికి సంబంధించిన వాటిలో వృద్ధి చేసే తత్వాన్ని, లక్షణాన్ని కలిగి ఉంటూ ఉంటాయి. అదేవిధంగా కొన్ని నక్షత్రాలు స్త్రీ మూలంగా ఉంటాయి. ఈ నక్షత్రం వచ్చేసరికల్లా స్త్రీలకి చక్కగా ఆనందమైన జీవితం కలిగి ఉండి, దైవభక్తి కలిగి ఉండి, అదే ఉపకార గుణం కలిగి ఉంటారు వీరు. శత్రువులను జయించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. ఎత్తుకు పై ఎత్తులు వేసి ఈ నక్షత్ర జాతకులు వాళ్ళకి స్వభావాలు చాలా మంచి నక్షత్రము, సంకల్ప సిద్ధి కలిగినటువంటి వారు ఈ నక్షత్రంలో పుట్టిన వారు. వీరికి శరీరంలో మత్స్యరేఖలు అనేవి ఉంటాయి. ఈ మత్స్యరేఖలు అనేవి మొదటి నక్షత్రం నుంచి మనం అశ్విని నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. కొన్ని కొన్ని నక్షత్రాలకి కొంతమందికి కటి ప్రదేశంలో అని, కొన్ని నక్షత్రాలకి వీపున, అట్లా ఒక్కొక్కరి ఒక్కొక్క స్థానాల్లో బట్టి ఆ రేఖలను బట్టి వారికి నిర్ణయించవచ్చు. కొంతమందిని ఈ నక్షత్ర జాతకులను పరిశీలించినట్లయితే మీకు తెలుస్తాయి. అంటే ఇప్పుడు మీకు దీంట్లో ఉన్నటువంటి రేఖలు ఉన్నాయి. చిన్నప్పుడు పిల్లలు కొంతమంది ఇదిగో చేతిలో చక్రం ఉంది, ఈ ఏలికి శంకు ఉన్నది అని అనుకుంటూ ఉంటారు. అట్లానే ఏ విధంగా అయితే ఉందో అట్లానే ఆ మత్స్యాకారం ఉన్న రేఖలు ఉంటాయి.
ఆయా భాగాలు వీరికి అవి ఉండేటువంటి అవకాశం అవి ఉంటాయి ఈ నక్షత్ర జాతకులకి. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి చంద్రమహర్దశతో వీరి జీవితం ప్రారంభమవుతుంది.
అందుకని అధిపతి చంద్రుడై.
అధిపతి చంద్రుడు. ఈ నక్షత్రానికి ఏ నక్షత్రంలో మనం జన్మిస్తామో ఎప్పుడైనా ఆ నక్షత్రాధిపతి యొక్క దశతోటే ప్రారంభమవుతుంది. గర్భభుక్తి కొంత ఉంటుంది, బ్యాలెన్స్ దశాశేషం ఉంటుంది. అది 3 సంవత్సరాల, 4 సంవత్సరాల, 2 సంవత్సరాల చంద్రుని దశలో మిగిలిన బ్యాలెన్స్ గర్భభుక్తి పోగా మిగిలిన దశ, ఆ దశ నుంచి తర్వాత దశలు వరుసగా వస్తాయి. అంటే చంద్రదశతో స్టార్ట్ అయ్యి చివరిగా సూర్యుడి దశతో ఆగిపోతుంది. అంటే చంద్ర, కుజ, రాహు ఇవన్నీ కూడా అనుభవంలోకి వస్తాయి జీవిత చక్రంలో వరుసగా ఒక దశ తర్వాత ఇవి ఈ దశలు వీరికి నడుస్తూ ఉంటాయి. వీరికి పుట్టినటువంటి వారికి మొదటి సంవత్సరంలో ద్వారగండం అనేటటువంటి ఉంటుంది. అంటే జనరల్గా ద్వారం ప్రవేశానికి సంబంధించినటువంటి అటువంటి ద్వార గండాలు కొన్ని ఉంటాయి. మూడవ సంవత్సరంలో శత్రుభయము, ధన వ్యయము కలుగుతాయి. ఆరవ సంవత్సరంలో అపమృత్యు గండం ఉంటుంది. 10వ సంవత్సరంలో శత్రుభీతి ఉంటుంది. 22వ సంవత్సరంలో రక్త పైత్యములకు సంబంధించినటువంటి ఇబ్బందులతో బాధపడే అవకాశాలు ఉంటాయి. 40వ సంవత్సరంలో శత్రుభయము లేదా స్త్రీ మూలకంగా ప్రమాదం ఉంటుంది, పైత్య ప్రకోపాలు ఉంటాయి. 60వ సంవత్సరంలో ఒక గండం ఉన్నది. ఈ గండము తప్పించుకున్నట్లయితే వీరికి పూర్ణాయుర్దాయం వచ్చేసి 88 సంవత్సరాలు. 88 సంవత్సరాలు ఈ గండాలన్నీ దాటి బయటపడినట్లయితే 88 సంవత్సరాలు వీరికి పూర్ణాయుర్ధం. అయితే ఈ నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారి యొక్క పరిస్థితులు, వారి యొక్క స్వభావాలు, లక్షణాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకున్నట్లయితే ఒకటో పాదంలో, ఈ ఒకటో పాదంలో పుట్టిన వారికి అహంభావం ఎక్కువ, వ్యసనాలుంటాయి, స్త్రీలోలులు, శత్రు విజయాలు కలిగి ఉంటాయి. అదేవిధంగా వీరి మాటల్లో మృదుత్వము నెమ్మదిగా ఉంటుంది. ఈ లక్షణాలు కలిగి ఉంటాయి. చాలామందికి స్త్రీలు లోలులు అంటే ఇంకొక విధమైనటువంటి భావన తీసుకుంటారు. అంటే ఆడవారు ఏ పని చెప్పినా అయ్యా కొంచెం అది బ్యాగ్ అందిరా నాయన అనగానే వాడు వెంటనే, వాడు తెలిసిన వాడు కాకపోయినా కానీ ఎవరైతే ఏమైంది సాటి స్త్రీ ఈ భావన తీసుకోవాలి, ఇంకొక భావన వలదు. కాబట్టి అటువంటి వాళ్ళకి లోలులై ఉంటారు అంటే వారు ఇదిగా తీసుకోవాలి అటువంటి వారి యొక్క ఆచరణ. అట్లనే దాంపత్యంలో కూడా భార్య మాటకి విలువిస్తారు. దాన్ని వీడు భార్య మాట వినేవాడు అనేటటువంటి లక్షణాలు ఉంటాయి. కానీ భార్యాభర్తలలో ఎవరు రేజులో ఉండి ఎవరి యొక్క ఇది సరిగా ఉంటే వారిది ఆచరించటంలో తప్పు లేదు. అది దానికి నేనే గొప్ప అనేటువంటి భావన అక్కర్ల సూచన. అందుకే ప్రభుత్వం వారు ఏదన్నా ఎవరైనా సరే ఒక వ్యక్తికి పేరు రాశారంటే శ్రీ నాగేశ్వరరావు శ్రీనివాసరావు అని రాస్తారు. శ్రీ అంటే ఎవరో కాదు, భార్య లక్ష్మి. కాబట్టి లక్ష్మి అంటే ఎవరో కాదు, ఎవరి భార్య వారికి లక్ష్మి. కాబట్టి గౌరవప్రదంగా అట్లా లక్ష్మి భార్యతో చెప్పి, అంటే భార్యకి చెప్పకుండా వీరు ఇంకొక విధంగా మీకు చెప్పాలంటే భార్యకి చెప్పకుండా తల్లికి చెప్పకుండా అవివాహితులు కనుక అయినట్లయితే వీరు ఏ పని చెయ్యరు. వారి ఆశీస్సులు, సూచనలు, తల్లి యొక్క ఆశీస్సులు, భార్య యొక్క సూచనలు తీసుకొని మాత్రమే ముందుకు నడుస్తారు. తర్వాత వీరిలో మాటలో మృదుత్వం ఉంటుంది. సంగీతము, లలిత కళల పట్ల అభిరుచి ఎక్కువగా ఉంటాయి. కాకపోతే మాతృసుఖం కొంచెం లోపిస్తుంది వీరికి.
ఓకే.
అట్లానే రెండో పాదంలో జన్మించినటువంటి వారి యొక్క లక్షణాలు, స్వభావాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రెండవ పాదంలో ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు శత్రువులు ఉండరు వీరికి. వీరు అందరితో కలివిడిగా ఉంటారు. శత్రుత్వం అనేటటువంటిది ఉండరు. అటు మాటలు ఇటు చెప్పటం కానీ ఫ్రెండ్లీగా ఉంటారు, మిత్రత్వంగా ఉంటూ ఉంటారు. ఈ రెండో పాదంలో జన్మించినటువంటి వారు కార్యనిర్వహణ సమర్థత కలిగి ఉంటారు వీరు. అంటే ఏదైనా ఒక కార్యాన్ని తలపెట్టినట్లయితే ఆ కార్యాన్ని సంపూర్ణంగా ముగించేంత వరకు అక్కడే ఉండి నిలబడి నెరవేర్చుకొని పూర్తి స్థాయిలో బయటకు వస్తారు. అటువంటి సమర్థత కలిగినటువంటి వారు. ఇక ఈ నక్షత్రంలో మూడో పాదంలో జన్మించిన వారు ఏ విధంగా ఉంటారు అనేటటువంటి చూసుకున్నట్లయితే వీరు పండితాంశంలో జన్మించిన వారే ఉంటారు. అంటే వీరు ఒక గొప్ప పండిత కుటుంబానికి చెందిన వారిగా ఉంటారు, వారి వంశంలో నుంచి వచ్చిన వారుగా. అయితే వ్యాపారంలో నిపుణులుగా ఉంటారు. ఈ ఇందాక చెప్పుకున్న పాదంలో రెండో పాదంలో మాతృ సౌఖ్యం తక్కువ అని చెప్పాము. వీరికి పితృ సౌఖ్యం తక్కువగా ఉంటుంది, వీరికి లోపిస్తుంది. లౌకిక జ్ఞానం కలిగి ఉంటారు, భోగ విలాసం ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ లక్షణాలు కలిగి ఉన్నవారు ఈ మూడో పాదానికి జన్మించినటువంటి వారు. ఇక నాలుగో పాదంలో జన్మించిన వారి యొక్క లక్షణాలు చూద్దాం.
నాలుగో పాదంలో జన్మించిన వారు చూసుకున్నట్లయితే వీరు దానశీలత కలిగి ఉంటారు, మంచి నడవడి కలిగినటువంటి వారు, మృదు స్వభావం కలిగినటువంటి వారు. అదేవిధంగా గౌరవము, స్వాభిమానము, మాతృవర్గానికి ఉపకారం చేసేటటువంటి గుణాన్ని కలిగినటువంటి వారు ఉంటారు, అవి కలిగి ఉంటారు. వీరు శరీరము మంచి కాంతిగా ఉంటుంది, ఆకర్షించే విధంగా ఎవరు చూసినా పలకరించాలనేటటువంటి తత్వంగా లక్షణాలను కలిగి ఉంటారు. వీరు కొంచెం కోపం ఉంటుంది. అయితే ఈ నక్షత్ర జాతకు తెల్లని బట్టలు, ముత్యాలు, చంద్రకాంత, బియ్యము, వెండి, పాలు, రస పదార్థాలన్నీ కూడా సంబంధించినవి కూడా ఈ నక్షత్ర జాతకులకు సంబంధించినటువంటివి. అయితే ఈ వృత్తుల్లో కానీ, ఈ వీటికి సంబంధించిన వ్యాపారాల్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారాలు కానీ చేసినట్టు లక్షణాలు కలిగి ఉంటాయి. లేదా ఈ వీటి మీద ప్రీతి కలిగి ఉండేటటువంటి తత్వం వీరికి ఉంటుంది. పాలు, వెన్న, పెరుగు ఇవన్నీ కూడా తెలుపు చంద్రుడు కాబట్టి సంబంధించినటువంటివి. అదేవిధంగా వీరు సోమవారం రోజున చంద్రుని వారం కనుక ఆ రోజున కుంకుమ రక్త చందనంతో కలిసినటువంటి జలమును శంఖంలో పోసుకొని స్నానం చేసినట్లయితే వీరికి ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. దోషాలు తొలగటానికి ఇదొక మార్గం. గండాలు ఉన్నటువంటి జాతక చక్రాల్లో ఒక్కొక్కరికి కొన్ని కొన్ని విశేషాంశాలు చెప్పబడ్డాయి. వాటిలో కూడా వీరికి వాటితో ఇవి మనకి లభ్యమయ్యేటటువంటివి కాబట్టి చేసినట్లయితే ఈ దోషాలు తొలగిపోతాయి. చంద్రునికి రత్నం వచ్చేసరికల్లా ముత్యము, ఇది ముత్యము ధరించాలి. అయితే రాశి కన్య కనుక వీరి రాశికి అధిపతి బుధుడు కనుక ముత్యము కానీ, లేదా రాశ్యాధిపతి బుధుడు కనుక ఎమరాల్డ్ జాతి పచ్చరాయి కానీ, అది అంటే ముత్యం అయితే ఉంగరపు వేలికి, పచ్చ అయితే కనుక చిటికెన వేలికి పెట్టుకున్నట్లయితే అది ఒరిజినల్ రత్నం అయితేనే ఫలితాలు ఉండే అవకాశాలు ఖచ్చితంగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారు, ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఈ లక్షణాలు కలిగి ఉంటారు. గ్రహ సంచారాలను పరిగణలోకి తీసుకొని వారి జన్మ సమయానికి ఈ చెప్పిన లక్షణాల్లో మార్పులు కూడా కలిగేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇది ఈ నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు.
తదుపరి గురువుగారు చిత్ర నక్షత్రం వాటి స్వభావాలు, వారి గుణగణాలు ఎలా ఉంటాయి తెలియజేస్తారా?
చిత్ర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి కుజుడు, అంగారకుడు, మంగళుడు పేర్లు ఏదైనా ఒకటే పేరు కుజుడు.
కుజుడి యొక్క రాసులు మేష వృశ్చిక రాసులు కుజు సంబంధమైనటువంటివి. అంతేకాకుండా ఉచ్చస్థానం మకరం కుజుడికి, నీచస్థానం కర్కాటక రాశి కుజునికి. అంటే ప్రతి గ్రహానికి ఉచ్చస్థానాలు నీచస్థానాలు అనేటటువంటివి రాశిలో తెలుపబడ్డాయి మనకి. వాటిల్లో కుజుడికి కర్కాటకం నీచం, మకరం ఉచ్చం, అదేవిధంగా మేష వృశ్చికాలు స్వగృహాలు, స్వక్షేత్రాలు. ఈ రాశి చెప్పుకున్నాం కదా, కుజు చిత్త నక్షత్రం యొక్క మేషరాశి అని చెప్పని. నక్షత్రం కన్య. కన్యలో 1-2 పాదాల్లో జన్మించిన వారికి మాత్రమే ఈ కన్యా రాశిలో వారై ఉంటారు. ఈ నక్షత్రం 2 భాగాలుగా విడిపోయింది. అంటే 2 పాదాలు ఒక రాశిలో, అంటే 1-2 పాదాలేమో కన్యా రాశిలోను, 3-4 పాదాలు వచ్చేసరికల్లా తులారాశికి చెందినవిగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఇందాక నేను చెప్పినటువంటి ఎమరాల్డ్ పచ్చ అనేటటువంటి 1-2 పాదాలకు సంబంధించిన వారిగా గుర్తుపెట్టుకోవాలి. 3-4 పాదాలకు సంబంధించిన వారు మాత్రం ఎమరాల్డ్ పచ్చ కాదు. అది తర్వాత చూద్దాం మనకు పాదాల్లో వచ్చినప్పుడు. ఇక వీరికి ఉన్నటువంటి మొట్టమొదటిగా వీరికి నడిచే దశ, వీరి అధిపతి నక్షత్రాధిపతి గ్రహం కుజుడు కనుక కుజుని యొక్క దశతో జీవితం ప్రారంభమవుతుంది వీరికి. కుజుడు 7 సంవత్సరాలు, కుజుడు తర్వాత రాహువు 18 సంవత్సరాలు, తరువాత గురుడు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, సూర్యుడు 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. ఇవి వరుసగా జీవిత చక్రంలో వీరికి అనుభవంలోకి వస్తాయి. ఈ దశలు వీరికి నడుస్తూ ఉంటాయి ఒకదాని తర్వాత ఒకటి జీవిత చక్రంలో. ఈ నక్షత్రము ఒకే తారతో ముత్యం ఆకారంతో కూడుకొని ఉంటుంది. మామూలుగా ఇందాక 5 నక్షత్రాలు చెప్పుకున్నటువంటి నక్షత్రాలు ఉన్నాయి, తారతో కూడుకున్నటువంటి ఇట్లా. ఈ వచ్చేసరికల్లా ఒకే తారతో ముత్యం ఆకారంతో ఉంటుంది. ఇది తెలుపు వర్ణం కలిగి ఉంటుంది. ఈ నక్షత్రము స్త్రీలింగానికి చెందినటువంటిది. పురుషలింగాలు, స్త్రీలింగం, నపుంసకలింగ నక్షత్రాలని కొన్ని ఉంటాయి. వాటిలో స్త్రీలింగానికి చెందినటువంటి నక్షత్రం ఇది. ఈ నక్షత్రానికి వ్యాఘ్రయోనికి రాక్షస గణానికి చెందినటువంటిది. తర్వాత రాక్షస గణానికి చెందినటువంటి గణాలు వచ్చేసరికల్లా శిరోరజ్జు, మధ్యనాడి, మృదు స్వభావం కలిగి ఉంటారు. వీరికి నాడిలు తిర్యగ్ముఖం కలిగి ఉంటారు. క్షేత్రం వర్ణము, అధిదేవత తృష్ట. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి జీవితము కుజదశతో ప్రారంభమవుతుంది. కాబట్టి వీరికి ముందుగా దీర్ఘాయువు ఉంటే తప్ప 60 సంవత్సరాలు ఈ దశలోకి అనుభవంలోకి వస్తాయి వీరికి. ముఖ్యంగా వెయిట్ చేయాలి జీవించినట్టు అంటే వీరికి దశలతో పని లేకుండా గండాలు వచ్చేసరికల్లా మొత్తం తర్వాత 60వ సంవత్సరంలో గండం తప్పించుకుంటే అలా అనుభవంలోకి వచ్చిన తర్వాత ఆ తర్వాత 80 సంవత్సరాలకి బతికే అవకాశం ఉంది. అంటే 60 అనే కాదు, 5వ ఏట అగ్నిభయం, 8వ సంవత్సరంలో జంతు భయము, అదేవిధంగా 20వ సంవత్సరంలో శస్త్రభయం కలుగుతుంది వీరికి. 25వ సంవత్సరంలో అనేక సంకటములు కలుగుతాయి. అదేవిధంగా తులారాశిలో సూర్యుడు ఉండగా శుక్లపక్షంలో వచ్చేటటువంటి దశమి ఆదివారం రోజున చిత్రా నక్షత్రం ఉన్న రోజున కనుక సంవత్సరం వీరికి అనేకమైనటువంటి సంకటాలు, అంటే సూర్యోదయం నుంచి ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సి, అంటే తులారాశిలో సూర్యుడు ఉండగా, తులారాశిలో సూర్యుడు ఉన్నప్పుడు అంటే సూర్యుడు నెలకొక రాశి మారుతాడు. మారినప్పుడు తులారాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు శుక్లపక్షంలో వచ్చే దశమి రోజున ఆ రోజు చిత్తా నక్షత్రం ఉన్న రోజున సూర్యోదయానికి 14 ఘడియలు అనగా గంట 24 నిమిషాలు, 14 × 14 24 లెక్క అంటే 12 గంటలుగానే అర్థం మధ్యాహ్నం. ఆ సమయానికి అపమృత్యు గండం అనేటటువంటిది వీరికి ఆపాదించబడి ఉన్నది, తెలియపరుస్తుంది. కాబట్టి వీరు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ గండాన్ని తప్పించుకునే మార్గాలు కూడా ఉన్నాయి. మనం ఆ సమయాల్ని ఆ సంవత్సరాన్ని కనుక తెలుసుకొని ఆ తులారాశిలో ప్రవేశించినప్పుడు దశమి రోజున ఆ చిత్రా నక్షత్రం వచ్చేటువంటిది చూసుకొని ఆ రోజున కొన్ని నియమాలు గురువులను అడిగితే చెప్తారు. దాన్ని చూసి మనం ఆ నియమాన్ని పాటించినట్టే తదనుగుణంగా మనం మార్పు చేసుకోవడానికి అవకాశం ఉన్నది తప్పించుకోవటానికి. అదేవిధంగా పురుషులు ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వారు సర్వజన ప్రియులు, అంటే అందరూ కావాలనుకుంటారు, వీరందరూ నా దగ్గరే ఉండాలి అనుకుంటారు.
కొంతమంది ఉంటారు అలా.
అందరూ నా మాటే వినాలి, వీళ్ళందరూ నా చేతిలోనే ఉండాలి, నేను చెప్పిందే వినాలి అనేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు. కుజుడంటేనే కోపము, short temper, low temper, high temper రెండు ఉంటాయి. అంటే చిన్న మాటన్నా కళ్ళనీళ్ళు పెట్టి ఏడుస్తారు, లేదా ఇట్లా వాళ్ళే ర్యాష్గా మా బిహేవ్ చేసేటట్టు తత్వాన్ని కలిగి ఉంటుంది.
ఎలా అయినా ఉండొచ్చు.
అది ఇవి రెండు కలుగుతుంటాయి. దానివల్ల కొంత ఇబ్బందులు ఉంటాయి. అంటే చేసే వృత్తి ఉద్యోగాలలో ఈ షార్ట్ టెంపర్ ఇటువంటి దానివల్ల మనకు వచ్చేటువంటి మంచిని కూడా చేతులారా మనమే చెడగొట్టుకునేటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ విధంగా ఉన్నట్లయితే అది తగ్గించుకోవాలి. విశాలమైనటువంటి వృక్షము, పొడవైనటువంటి పాదాలు కలిగి ఉంటారు. శాస్త్ర విజ్ఞానం అలవంచుకుంటారు చక్కగా. భోగభాగ్యాన్ని అలా అనుభవించేటటువంటి స్థితిలో వీరు ఎక్కువగా ఉంటారు.
ఆ స్థితి వీరికి ఉంటుంది. కాకపోతే పుట్టిన దగ్గర నుంచి కూడా వీరికి ఏదో ఒక అనారోగ్య లోపం ఉంటూ ఉంటుంది. చిన్న చిన్న విషయాలు, ఆరోగ్యపరమైన విషయాలు. అంటే ఒక నెల రోజులు బాగా ఉంటే ఒక 4 రోజులు సిక్ అవుతారు. అనీజీగాను, చేయలేకపోవటం, బద్ధకము, ఏదో ఒక అనారోగ్య సమస్యతో చిన్న చిన్న సమస్యలు. దీన్ని పెద్దగా భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న సమస్యలతో కొంచెం బాధపడుతూ ఉంటారు. ఈ నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారికి చపలత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా నిర్ణయాలు తీసుకోవటం, నిర్ణయాలు తీసుకున్న నిర్ణయాల్ని అమలు చేయలేకపోవటం, వాయిదాల మీద వాయిదాలు వేసుకోవటం, ఇటువంటి లక్షణాలు తరచూ మార్పు చెందేటటువంటి తత్వం కలిగి ఉంటారు. అంటే పికిల్ మైండ్. అట్లానే మృదు సంభాషణ కలిగి ఉంటారు. ఇంకా వీరికి ఉగ్ర స్వభావం ఉంటుంది అప్పుడప్పుడు కూడా. లోక జ్ఞానం, శాస్త్ర విజ్ఞానం, ధైర్యం, అధికారుల సేవ, ఉద్యోగాల్లో ఆసక్తి, ఏకాగ్రత, మధ్య మధ్యలో కొంత సాధుశీలత కూడా వీరికి ఉన్నది. మంచి నడవడి కూడా మధ్య మధ్యలో ఉన్నది. విమర్శలకు ఉంటారు. వ్యాఖ్యానాలు చేయటంలో నేర్పులు. ఇతరుల్ని విమర్శగా వ్యాఖ్యానం చేసే
దూషించడమా? దూషించడంలో
వాళ్ళని ఎదుటివాడిని కొంచెం ఇదిగా నేర్పరితనం కలిగి ఉంటారు. అది తనకంటే ఎదుటివాడు మించిపోతున్నాడంటే మాత్రం వెంటనే వ్యాఖ్యానం చేసేస్తారు. ఇది నేను ఎప్పుడో చూశానులయ్యా, నువ్వు ఇవాళ తెచ్చిన, మా తాతలు ఎప్పుడో చూశారంటారు. అట్లా ఈ విధంగా వ్యాఖ్యానాలు చేస్తూ ఉంటారు. ఇదే విధంగా రెండవ పాదం, ఈ నక్షత్రంలో రెండవ పాదంలో పుట్టినట్టు వారి యొక్క లక్షణాలు చూద్దాం. ఈ నక్షత్రంలో పుట్టినట్టు వారు చూసుకున్నట్టయితే క్రయ విక్రయ వ్యాపారాల్లో నైపుణ్యం కలిగి ఉంటారు. అమ్మటం, కొనటం, అమ్మటం, కొనటం, అమ్మటం, దాన్ని మరి బ్రోకర్ అనుకోవచ్చు అంటారు, మధ్యలో ఉండి చేసేటటువంటిది కావచ్చు, లేదా ఏదైనా డిస్ట్రిబ్యూటర్స్, డీలర్స్ కావచ్చు. అటువంటి వాటిల్లో నేర్పరిగా ఉండి లాభాల బాటలో ఉండేటటువంటి అటువంటి వ్యాపారాలు వీళ్ళు బాగా రాణిస్తారు. రోష పౌరుషాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. రోష పౌరుషాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా విద్వాంసులంటే గౌరవం ఉంటుంది, ఆసక్తి ఉంటుంది. శత్రువుల నుంచి విజయాన్ని, కీర్తిని గడించేటటువంటి తత్వం కూడా ఈ నక్షత్రంలో, ఈ పాదంలో పుట్టినటువంటి వారికి కలిగి ఉంటారు ఎక్కువగా వీరు. అదేవిధంగా వీరు ప్రారంభించినటువంటి ఫలితాలు వచ్చే సమయం వరకు, అంటే ఒక పనిని ప్రారంభించారంటే ఆ పనికి సంబంధించినటువంటివి ఫలితం రావాలి, ఫలితం రావాలి. కానీ ఆ ఫలితం రాకముందే వెళ్తారు వీళ్ళు, వెయిట్ చేయరు, అది రాకముందే వెళ్తారు.
వచ్చే వరకు వెయిట్ చేయరు.
అట్లానే అసూయ, ద్వేష, అంటే ఒక సొల్యూషను నేను చేయగలనని గతంలో చేసిన చేయగలని ధీమాతో ఉంటారు. పక్కన వారు అదే సొల్యూషన్ చేస్తున్నారు అనుకోండి, అతనికి వెంటనే వస్తుంది, ఇతనికి రాదు, ఆగిపోతుంది. ఆ మధ్యలో లేచి వెళ్ళిపోతాడు.
కనీసం వెయిట్ చేయరు, వస్తుందా లేదా అని ఆ టైం వచ్చే వరకు.
చేయడు. అంటే వెయిట్ చేసామంటే నీకంటే అతను చేశారుగా బాగా సొల్యూషన్ అంటాంగా అది. అందుకని ఆ ఫలితం వచ్చేంత వరకు కూడా నిలవడు. ఒకవేళ అక్కడే వచ్చింది, చిన్న సమస్యతో ఆగిపోయింది అనుకున్నాం, ఆ చిన్న సమస్య పక్కన వాడు ఎవరు అలా నిలితే అది పూర్తవుతుంది. అప్పుడు పర్వాలేదు, నువ్వు అంతదాకా వచ్చావంటే టాపే, ఇద్దరు సమానమే అనే తత్వం అంటారేమో కదా, అంతదాకా వెయిట్ చేయలేరు. అంటే షార్ట్ టెంపర్ కదా, నక్షత్రానికి అధిపతి కుజుడు. అందుకని వీరికి ఇటువంటి లక్షణాలు కలిగి ఉంటూ ఉంటారు. అయితే ధైర్యము, పరాక్రమము అనేది వీరు ఎరుగరు. వీరు ఏ పనిలో కూడా పరాక్రమాన్ని చవిచూడరు. మధ్యలోనే లేచి వస్తారేమో కానీ పరాక్రమాన్ని మాత్రం ఒప్పుకోరు. అందుకే దాని ఉద్దేశం కూడా అదే. తర్వాత సౌందర్య ఆరాధన, కళాభిరుచి. ఇక సౌందర్య ఆరాధన అంటే చెప్పక్కర్లా, అన్నీ సుగంధ ద్రవ్యాలు, కాకు డ్రెస్సు, ఇట్లాంటి విషయాలు, నేను సరిగా ఉన్నానా లేదా, 1-2 సార్లు అద్దంలో చూసుకోవటం, 1-4 సార్లు దువ్వుకోవటం, ఇలాంటి వాటిలో కొంచెం కళల్లో ఇదిగా ఉంటారు, జనాకర్షణ కలిగి ఉంటారు. మంగళవారము, అదేవిధంగా కందులు, మంగళవారం వీరికి ఇష్టమైనటువంటిది ఈ నక్షత్రానికి సంబంధించిన కందులు, ధాన్యాలు వచ్చేసరికల్లా కందులు, ధాన్యము, ఎరుపు రంగు వస్త్రాలు, వీరికి రాగి, బంగారము, బెల్లము, మేక జంతువులలో ఇవి కుజుడికి ప్రీతికరమైనటువంటి వస్తువులు, జీవులు ఏదైతే సరే. వీరు వెండి పాత్రలో ఉసిరిక పప్పు, దేవదారు గంధం, దేవదారు చెట్టు యొక్క ముద్దుతో సానబట్టి గంధం తీసి ఆ గంధంతో చందన గంధము కలిపి, చందనంతో ఉన్నటువంటి గంధాన్ని ఇవి రెండు మిశ్రమ చేసి కలిపి నీళ్ళు వేసి వాటితో కనుక స్నానం చేసినట్లయితే ఈ కుజదోషానికి సంబంధించిన ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అంటే వీరికి చెప్పినట్టు మీరు అనుకున్నట్లు ఈ నక్షత్రాధిపతి కుజుడైనందువల్ల నక్షత్రానికి ఆపాదించడమే కాకుండా ఈ స్నానం చేసే విషయంలో ఇతరులకి ఎవరైతే కుజదోషం ఉన్నది, కుజ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి వారు చేసినా కూడా ఈ దోషం నుంచి నివృత్తి అయ్యే అవకాశాలు, లక్షణాలు కనబడుతున్నాయి. అది ఇవి కుజునికి ప్రీతికరమైనటువంటి వస్తువులు దానం చేసుకోవటం వల్ల కానీ, కందులు దానం చేయటం కానీ, ఎర్రని వస్తువులు, ఎర్రని వస్త్రాలు, రాగి పాత్రలు దానం చేయటం వల్ల కానీ, ఇలాంటి వాటి నుంచి కూడా వాళ్ళ గండాల నుంచి కానివ్వండి, వాళ్ళ యొక్క గుణాలలో ప్రవర్తనలో మార్పులు కానివ్వండి, తప్పించుకొని చెడు ప్రవర్తనలు మంచి ప్రవర్తనగా కలిగి ఉండి వినయ సంస్కారం విధేయతగా ఉండేటువంటి లక్షణాలు వీరికి అబ్బే అవకాశం ఉంది. ఇవి ఈ నక్షత్ర జాతకులకి చిత్ర నక్షత్రానికి ఉండేటువంటి లక్షణాలు, స్వభావాలు ఇవి, గుణగణాలు.
ధన్యవాదాలు గురువుగారు. ఇవాళ హస్త అలాగే చిత్ర నక్షత్రం స్వభావం గుణగణాలు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూశారుగా, ఇది వాటి నక్షత్రాలు వాటి స్వభావాలు కార్యక్రమం. తదుపరి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.